కన్యా రాశి వారికి అక్టోబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో V అనే వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారండి. మూడు పెద్ద అదృష్టాలు కూడా మీకు కలిసి రాబోతున్నాయి. ఇప్పుడు మిస్ చేసుకున్నారు అంటే మళ్ళీ జన్మలో దక్కే అవకాశం అయితే లేదన్నమాట. కాబట్టి కన్యా రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా అయితే వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. కన్యా రాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే వీరు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. ఎంత మంచివారు అంటే కనుక ఎదుటి వారికి హాని చెయ్యాలి అని చెప్పి కలలో కూడా అనుకోరు. వీరి యొక్క మాట తీరు కూడా చాలా సున్నితంగా ఉంటుంది. ఎదుటి వారి మనసుని హర్ట్ చేసేలా, ఎదుటి వారు బాధపడేలా ఎప్పుడూ కూడా వీరి యొక్క మాట తీరు ఉండదు. వీరికి ఆలోచించే జ్ఞానం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఒక విషయం ఏదన్నా జరిగింది అంటే కనుక దాని వెనుక ఏం జరిగింది, దాని ముందు ఏం జరుగుతుంది అని చెప్పి ఒక మంచి ప్రణాళికను వేసుకొని ఒక నిర్ణయాన్ని తీసుకునే చాలా చాలా సమర్థులు ఈ కన్యారాశి వారు. ఈ యొక్క కన్యారాశి వారు నమ్మకం అన్న విషయానికి వస్తే ప్రాణమిస్తారు. ఏదైనా కానీ ఒక మాట నమ్మి మనం వారితో చెప్పి మూడో వ్యక్తికి తెలియకూడదు అంటే ఆ మాట మీదనే నిలబడి మూడో వ్యక్తికి మరణించేంత వరకు చెప్పడానికి ఇష్టపడరనమాట. ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పుకుంటూ బ్రతికే టైప్ అయితే కాదు కన్యారాశి వారు. ఏదైనా కూడా ముక్కుసూటిగా మాట్లాడే ధైర్యం అనేది కన్యారాశి వారి వరకు కన్యారాశి వారి దగ్గర ఉంటుంది. అంతేకాకుండా ఎప్పుడైనా కానీ తప్పుని ప్రశ్నించే అంత ధైర్యం కూడా కన్యారాశి వారి దగ్గర ఉంటుంది. కొన్ని రకాలైన పరిస్థితులు, కొన్ని రకాలుగా బాధలు అనేవి వీరిని వెంటాడి వేధించడం వల్ల కొంతమంది వ్యక్తుల దగ్గర తలదించుకోవాల్సిన అవసరం వచ్చిందే తప్ప ఈ యొక్క తలదించుకోవాలి అన్న విషయం దగ్గర మాత్రం వీరి చేతగానితనమైతే కాదు, పరిస్థితి దానికి కారణం అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కన్యారాశి వారు చిన్నతనం నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను, సమస్యలను భరించారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని, వారి యొక్క మనస్తత్వాన్ని, ఎవరు మన మనవారు, ఎవరు పరాయి వాళ్ళు అనేది కూడా బాగా వీరికి కళ్ళకు కట్టినట్లుగా చూపించాయన్నమాట.
ఎవరు అవసరానికి వాడుకుంటున్నారు, ఎవరు అవసరం తీరిపోయిన తర్వాత వదిలేస్తున్నారు అనేది కూడా వీరు బాగా తెలుసుకున్నారు. కాబట్టి వీరికి చిన్నతనంలోనే వీరు చదువుకెళ్ళి నేర్చుకున్న పాఠాల కంటే కూడా జీవితం నేర్పించిన అనుభవపు పాఠాలే ఎక్కువగా ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారు ఏదైనా కానీ ఎదుటి వారి దగ్గర చెయ్యి చాపడానికి ఇష్టపడరు. ఎప్పుడూ కూడా నా కష్టం మీదనే నేను బ్రతకాలి, ఎదుటి వారి కింద చెయ్యి చాపాల్సిన పరిస్థితి నాకు వచ్చినప్పుడు చావటానికైనా కానీ సిద్ధపడతాను, కానీ ఒకరి కింద లొంగి బ్రతకను అనుకునేటువంటి మనస్తత్వం. తాము ఏదైనా కానీ సాధించింది వారు చేసిన కష్టం నుంచి వచ్చిందే తప్ప పెద్దల తాలూకా నుంచి వచ్చిన ఆస్తులు, అంతేకాకుండా ఇటు ఆడవారిని కనుక మనం చూసుకున్నట్లయితే అత్తింటి వైపు నుంచి వచ్చిన ఆస్తులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. వీరు ఈ యొక్క అప్డేట్ అయిన జనరేషన్ని బట్టి మనం ఎలా ఉండాలి, ఏం చేసుకుంటే మనకి డబ్బు సంపాదన అనేది మంచిగా వస్తుంది, ఎలా నీతిగా నిజాయితీగా బ్రతకాలి, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడితే మన పనులు జరుగుతాయి అని చెప్పి ఒక అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా జీవితంలో ముక్కుసూటిగా ఫాలో అయిపోతారనమాట. కన్యారాశి వారు అంత ఈజీగా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మరు. ఒకవేళ నమ్మవలసి వస్తే వారితో ఎంతో పరిచయం తరువాత వారి యొక్క వ్యక్తిగతాన్ని, వారు చేసిన మంచితనాన్ని మనసులో పెట్టుకొని దాన్ని అనుసరించే నమ్ముతారే తప్ప అంత ఈజీగా ఎవరిని గుడ్డిగా నమ్మరు. ఇక కన్యారాశి వారి యొక్క పెళ్లి విషయానికి వస్తే కన్యారాశి వారిని చేసుకున్న ఆడవారైనా కానీ మగవారైనా కానీ చాలా అంటే చాలా లక్కీ ఫెలో. ఎందుకు అంటే కనుక ఇంత మంచిగా జీవితం అంటే ఏంటో తెలిసిన వ్యక్తులు, మనుషుల యొక్క మనస్తత్వాలను అర్థం చేసుకునే మనసు, ముఖ్యంగా ఎవరితో ఏ విధంగా ఉండాలి, భార్యను ఎలా చూసుకోవాలి, భర్తను ఎలా చూసుకోవాలి, పుట్టబోయే పిల్లలను పుట్టిన పిల్లలను ఎలా చూసుకోవాలి, ఇదంతా కూడా వీరికి చాలా చక్కగా తెలుసు అన్నమాట. వీరి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక నేను నడుచుకునే పద్ధతిని పట్టే నా యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క వాల్యూ కూడా పెరుగుతుంది అని చెప్పి తెలుసుకొని దానికి తగ్గట్లుగా లైఫ్ పార్ట్నర్ గౌరవాన్ని పెంచే విధంగానే నడుచుకుంటారే తప్ప దిగజార్చే విధంగా కూడా ఏ రోజు కూడా నడుచుకోరు. ఇంత మంచిగా ఉన్నప్పటికీ కూడాను, ఇంత ప్రతీది కూడా ఆలోచించి ఆలోచించి నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడాను, ఇంతగా కష్టపడే మనస్తత్వం ఉన్నప్పటికీ కూడాను ప్రస్తుత కాలంలో అయితే ఈ యొక్క కన్యా రాశి వారు కొన్ని రకాలైన సమస్యలను అనుభవిస్తూ ఉన్నారు. అవి మానసికంగానైనా కానీ, శారీరకంగానైనా కానీ, ఆర్థికంగానైనా కానీ. ముఖ్యంగా నా వారు అని చెప్పి నమ్మిన వాళ్ళు మోసం చేయడం ఒక ఎత్తు అయితే, నమ్మి మోసపోవడం అనేది మరొక ఎత్తు అయితే, డబ్బు అనేది వస్తుంది అనుకొని పెట్టుబడులు పెట్టిన దగ్గర చాలా వరకు నష్టాలు జరగడం, అనుకున్న పనులు అనేవి ఆగిపోవడం, కొన్ని అనుకోని కారణాల వల్ల పనులు పెండింగ్ పెట్టుకోవాల్సి రావడం, పది రూపాయలు వస్తుంది అనుకున్న దగ్గర పద్ అంటే అర్ధ రూపాయి లేదా ఒక పావల అనేది రావడం, ఇలా ఆర్థికంగా కూడా కొన్ని రకాలుగా వీరు నష్టపోయారు అని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇన్ని కష్టాలను తట్టుకొని ఇన్ని బాధలను తట్టుకొని నిలబడ్డారు అంటే ఈ కన్యా రాశి వారికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు పడుతున్న ప్రతి సమస్య, అది మానసికంగానైనా కానివ్వండి, శారీరకంగా ఏదన్నా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పటికీ కానివ్వండి, లేదా ఇంకా ఏ ఇతర ఇతర ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడాను ప్రతి సమస్యకు కూడా పరిష్కారం దొరుకుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీ యొక్క మిత్రుల కంటే కూడా శత్రువులు ఎంతమంది ఉన్నారు అని చెప్పి మీ యొక్క జీవితంలో మీకు అనుభవం నేర్పించిన పాఠాలను ఆధారంగా తీసుకొని గతంలో మీకు ఎవరి వల్ల నష్టాలు జరిగాయి, ఎవరు మిమ్మల్ని వాడుకొని వదిలేశారు, అంతేకాకుండా ఎవరు ఇప్పటికీ కూడా వాడుకోవాలి అని చెప్పి చూస్తున్నారు, ఎవరు తమ యొక్క గౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం, తమ యొక్క పేరును నిలబెట్టుకోవడం కోసం మీతో మంచిగా ఉన్నట్లు నటిస్తూ ఉన్నారు, ఎవరు మిమ్మల్ని అవకాశవాదులుగా వాడుకోవాలి అని చెప్పి చూస్తున్నారు, ఇదంతా కూడా మీకు పూర్తిగా తెలుసు. ఎందుకంటే కన్యా రాశి వారు ముఖ చిత్రాన్ని చూసి ఎదుటి వారిని అంచనా వేయగలిగే శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరికున్న తెలివితేటలకు వీరు కొన్ని కొన్నిసార్లు వారి కింద లొంగాల్సి వస్తుంది. వీరేమనుకుంటున్నారు అంటే కనుక అవసరమైనప్పుడు వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాను కదా, నేను వీరి కాళ్ళు పట్టుకుంటే తప్పేంటి అని చెప్పి లొంగుతున్నారు. ఆ మాట వాస్తవమే, కానీ అన్ని విషయాలలో కూడా మీరు అలా అనుకుంటే పొరపాటే అవుతుంది. ఎందుకంటే మనం అంటే ఇష్టమైన వాళ్ళు ఎప్పుడూ కూడా కష్టమైన నష్టమైన మనతోనే ఉండటానికి ఇష్టపడతారు. ఎప్పుడైతే ఒక మాట అన్నప్పుడు అవతలి వారు మన నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారో, మనల్ని దూరం పెట్టాలి అని చెప్పి చూస్తున్నారో, అవతలి వారికి మన మీద ఎటువంటి శ్రద్ధ కానీ ప్రేమ కానీ లేదు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అటువంటి వారి వెనకాల పదే పదే మనం పడడం వల్ల మన యొక్క బ్రతుకులు అనేవి అలుసైపోవడం తప్పితే వారి వల్ల మనకి ఎటువంటి ఉపయోగం అనేది కలగదు అని చెప్పి గుర్తుంచుకోవాలి. ఎవరైతే ఎదుటి వారి యొక్క గౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం మనల్ని ఒక ఇదిలాగా వాడుకుంటూ ఉన్నారో వారి యొక్క గౌరవాన్ని నిలబెట్టే ఆ యొక్క స్థానం దగ్గర వారిని మనం ఎలా తొక్కాలో అలా తొక్కడం కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే భగవద్గీతలోనే మనకి చెప్పారు, మన ఎవరితో మనం అంటే ఎవరు మనతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో వారితో కూడా మనం అదే విధంగా ప్రవర్తించాలి. అదే సత్యం, అదే ధర్మం అని చెప్పి. మీరు ఏ కాడికి కూడా మంచిగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, నన్ను అందరూ కూడా మంచిగా అనుకోవాలి, నేను నలుగురికి కూడా మంచి చేస్తున్నాను కదా, నాకు మంచి పేరే వస్తుంది అని చెప్పి మీరు ఎంత ఇదిగా ఆలోచించినప్పటికీ కూడాను అవతలి వ్యక్తుల మనసులలో మంచితనం అనేదే లేనప్పుడు మీరు ఎంత మంచికి పోయినా కూడా చెడే ఎదురొస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. కన్యా రాశి వారికి ఎక్కువగా శత్రువులు అనేవారు బంధువులలోనే ఉంటారు. ఈ యొక్క బంధువులలోనే మంచితనం అనే ముసుగు వేసుకొని వీరి దగ్గర ఎలా నాటకాలు ఆడాలో అలా నాటకాలు ఆడి ముందు వీరి యొక్క మంచి చెడులు అన్నీ కూడా తెలుసుకుంటూ, వీరి యొక్క బలం బలహీనతలన్నీ తెలుసుకుంటూ, ఇంటి గుట్టులన్నీ కూడా తెలుసుకుంటూ ఆ విషయాలన్నీ బయటకు తీసుకొని వెళ్ళి వ్యతిరేకంగా నలుగురు ఎదుట మిమ్మల్ని నవ్వులు పాలు చేయాలి అని చెప్పి, మిమ్మల్ని తక్కువ చేసి అలుసుగా చూడాలి అని చెప్పి చాలా చక్కగా బయట క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని దానికి తగ్గట్లుగా మీరు ఎదుటి వ్యక్తి దగ్గర నడుచుకునే విధానాన్ని మార్చుకోండి. అన్ని అన్ని చోట్ల కూడా మంచి అనేది పనికిరాదు. ఈ రోజుల్లో ఎంత మంచితనం పోతున్నామో ఎదుటి వారికి మనం అంత పిచ్చి వాళ్ళకలాగా కనిపిస్తున్నాము. కాబట్టి అతి మంచితనము పనికిరాదు, అతి చెడ్డతనము పనికిరాదు. మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారో అలాగే ఉండండి. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక కన్యా రాశి వారు ఎదుటి వారు ఏదో మాట్లాడుతున్నారు, మనల్ని ఏమన్నా అనుకుంటారేమో, మనం ఇది చేస్తే వాళ్ళు ఏదన్నా తప్పుగా ఫీల్ అవుతారేమో, మన వల్ల వారికి ఏదైనా కానీ ఇదవుతుందేమో అని చెప్పి ఆ విధంగా ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. వారు మన గురించి ఆలోచించినప్పుడు మనం వారి గురించి ఆలోచించాల్సినంత అవసరం లేదు అని చెప్పి గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఎదుటి వారి యొక్క దయాదాక్షిణ్యాల మీద మీరు బ్రతకనప్పుడు వారి కింద లొంగాల్సినంత అవసరం కూడా లేదు. మన వారి కింద లొంగితే మనకి విలువ పెరుగుతుందే కానీ పరాయి వాళ్ళ కింద లొంగడం వల్ల మన బ్రతుకులు అనేవి అలుసైపోతాయే తప్ప మనకి విలువ అనేది పెరగదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి మన వాళ్ళ దగ్గర మనం ఎక్కువగా టైంని స్పెండ్ చేయాలి. మన వాళ్ళతో మనం ఒక మెట్టు దిగి మాట్లాడాలి. మన వాళ్ళని మనం గౌరవించాలి. మన వాళ్ళని మనం ప్రేమించుకోవాలి. అంతేకాని ఎదుటి వారి మీద ఆ ప్రేమలన్నీ తీసుకెళ్ళి రుద్దితే వారి వల్ల మనకి ఎటువంటి ఉపయోగం అనేది కలగదు. ముఖ్యంగా కన్యా రాశి వారు ఎవరైతే ప్రేమలో ఉన్న వాళ్ళు ఉన్నారో వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ఎందుకంటే ఎవరైతే మిమ్మల్ని ప్రేమ పేరుతోటి మభ్యపెట్టి మిమ్మల్ని వాడుకోవాలి అని చెప్పి ట్రై చేస్తున్నారో వారితో కూడా జాగ్రత్తగానే ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ప్రేమ పేరుతో చాలా వరకు కూడా దారుణాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా మీకు తెలియనివి కావు. కానీ ఒకరిని నమ్మినప్పుడు, ఒకరిని ప్రేమించినప్పుడు అవతలి వారిని మనం గుడ్డిగా నమ్ముతాము. అలా గుడ్డిగా నమ్మినప్పుడు ఏ వ్యక్తి అయితే మనల్ని నిజంగా ప్రేమిస్తారో ఆ ప్రేమించిన వ్యక్తి మన నుంచి ప్రేమను తప్ప ఇంకా ఏది కూడా ఆశించకూడదు. ముఖ్యంగా అమ్మాయిలు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, ఒక వ్యక్తి మగవాడు ఆడదాని దగ్గర నుంచి ఏదైతే ఆశిస్తున్నాడో అది కేవలం అంతవరకు మాత్రమే ప్రేమ. అది మనం వారికి ఇచ్చిన తర్వాత ఆ ప్రేమ అనేది మళ్ళీ మీకు దక్కకపోవచ్చు అన్న విషయాన్ని కూడా గుర్తుంచుకొని దానికి తగ్గట్లుగా ఒక వ్యక్తిని ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు నమ్మకూడదు అనే విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా V అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారనమాట. అదేంటక్క V అనే వ్యక్తి ద్వారా మాకేం జరుగుతుంది అని చెప్పి అనుకుంటున్నారా? అయితే ఈ V అనే వ్యక్తి మీ యొక్క లవర్ అయినా అయి ఉండవచ్చు, లేకుంటే కనుక మీకు రక్త సంబంధం అయితే కాదు, మీరు పెళ్ళైన వాళ్ళైతే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయితే కాదు, మరి బంధువులలోనైనా ఉండవచ్చు, మీరు ఉద్యోగం చేసే దగ్గర కొలీగ్స్లోనైనా ఉండవచ్చు, లేకుంటే కనుక మీ యొక్క స్నేహితులలోనైనా కూడా ఉండవచ్చు. ఈ V అనే అక్షరం ఉన్న వ్యక్తి మిమ్మల్ని ఎలా ట్రాప్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. వీరు మంచితనం అనే ముసుగు వేసుకొని చాలా చక్కగా మీ ముందు జీవిస్తూ ఉన్నారు. మీరు అది మంచితనమేమో అనుకొని మా కాసేపు వారు మీతో టైం స్పెండ్ చేసినా కూడా ప్రతిదీ కూడా పూసగుచ్చినట్టు మీ ఇంట్లో జరిగేవన్నీ కూడా వారితో చెప్పడం, మీ యొక్క లావాదేవీల లెక్కలు చెప్పడం, మీ యొక్క డబ్బు విషయాల గురించి చెప్పడం, మీరు కొన్న ప్రాపర్టీస్ గురించి చెప్పడం, మీ యొక్క బలం బలహీనతలు చెప్పడం, అవన్నీ కూడా వారు తెలుసుకొని వారి యొక్క విషయాలు ఒకటి రెండు చెప్పి మీ దగ్గర నుంచి పది లాక్కునే ప్రయత్నం చేస్తారు. మంచిగా మాట్లాడుతూనే, ఒక రకంగా చెప్పాలి అంటే నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరించే రకం ఈ V అనే అక్షరం. ఈ V అనే అక్షరం ఉన్నవారు పైకి మంచిగా నవ్వుతూ లోపల విషాన్ని కక్కుతూ ఉంటారనమాట. పాముకి పాలు పోసి ఎంత పెంచుకున్నా కూడా చివరికి అది మనల్ని కాటేసే వెళ్తుంది. అలాగే V అనే అక్షరం ఉన్న వాళ్ళు పైకి ఎంతగా మంచిగా కనిపించినా వారి కడుపు నిండా విషమే ఉండుద్ది అని చెప్పి గుర్తుంచుకోండి. వీరి వల్ల మాత్రం మీరు తిరుగులేని దెబ్బ అయితే వీరు మిమ్మల్ని కొట్టాలి అని చెప్పి చూస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ముఖ్య గమనిక ఏంటి అంటే కనుక, V అనే అక్షరం ఉన్నవన్న ప్రతి వ్యక్తులు చెడ్డవాళ్ళు అని చెప్పి నేను ఇక్కడ చెప్పడం లేదు. మీకున్న పరిచయం ద్వారా, మీకు వారితో ఉన్న బంధం ద్వారా, గతంలో వారి వల్ల మీకు ఏదైనా నష్టం జరిగిందా, లేదా వారి వల్ల ఏదన్నా ఏ రకంగానైనా, మాట రకంగానైనా, పని పరంగానైనా, ఏ రకంగానైనా కానీ వారి వల్ల మీరు ఇబ్బందులు పడ్డారా, ఇవన్నీ కూడా అంచనా వేసుకొని మీరు అంత పిచ్చి వాళ్ళైతే కాదండి. కన్యారాశి వారు చాలా తెలివైన వారు. ఎదుటి వారి యొక్క ముఖ చిత్రాన్ని చూసి వారు మీ దగ్గరికి ఎందుకు వచ్చారు, దేన్ని ఆశించి వచ్చారు, దేన్ని పొందడం కోసం వచ్చారు అనేది మీకు బాగా తెలుసు. కాబట్టి దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకొని V అనే వ్యక్తితోటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ V అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మాత్రం మీకు నష్టం అనేది జరుగుతుంది అని చెప్పి పూర్తిగా అయితే నేను చెప్పగలను.
అవి ఎటువంటి రూపంలో అన్నది నేను చెప్పను. కాకపోతే మాత్రం ఆ V అనే వ్యక్తి మీకు ఏ రకంగా పరిచయం ఉన్నా కానీ తనతో కాస్తంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. ఇక మీకు కలగబోయే మూడు అదృష్టాల విషయానికి వస్తే మొట్టమొదటిది మీకు ఆరోగ్యం అనేది మీకు అనుకూలించబోతుంది. గతంలో చాలా రకాల సమస్యలు చూశారు, ప్రస్తుతాన్ని కూడా చూస్తూ ఉన్నారు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి, తిన్న అన్నం అరగకపోవడం, గొంతులో ఉన్నట్లుగా అనిపించడం, ఒక రకమైన యాంగ్జైటీ, మానసికంగా అశాంతత, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, అంతేకాకుండా మోకాళ్ళ నొప్పులు, ఏ పని చేయాలన్నా కూడా అలసటగా అనిపించడం, సోమరితనంగా పదే పదే కూర్చోవాలి పడుకోవాలి అనిపించడం, మీ శరీరం మీకు సహకరించకపోవడం, ఇలా ఎన్నో రకాలైన సమస్యలు మీరు పడ్డారు. అవన్నీ కూడా ఎందుకు అనేది నేను చివరిలో చెప్తాను. దానంతటికి కూడా పరిహారం కూడా నేను చెప్తాను. కాకపోతే ఇప్పుడు మీకు ఆ సమస్యలన్నీ కూడా చాలా క్లియర్ అవ్వబోతున్నాయి. మీకు ఆరోగ్యం అనేది సహకరించబోతుంది. ఇదెట్లా అదృష్టం అంటే కనుక ఆరోగ్యమే మహాభాగ్యం అండి. అవునా కాదా? అవునైతే నాకు కింద ఎస్ అక్క అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. మనకి ఈ సృష్టిలో ఎంత డబ్బిచ్చినా కూడా మనం కొనుక్కోలేనిది ఆరోగ్యమే అన్నమాట. పోయిన ప్రాణాన్ని ఎవ్వరూ కూడా తిరిగి తీసుకురాలేరు. కాబట్టి ఆరోగ్యం ఉన్నప్పుడే దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. కాబట్టి మీకు మొదటి అదృష్టం ఆరోగ్యం రూపంలో కలిసి రాబోతుంది. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక మీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తి పరంగా మీకు చాలా చక్కగా కలిసి రాబోతుంది. కాబట్టి గతంలో ఏవైతే నష్టాలు జరిగాయో అవన్నీ కూడా తీసి పక్కన పడేసేయండి. వాటన్నిటి గురించి కూడా మైండ్లో మీరు పెట్టుకోవద్దు. మైండ్ని రీఫ్రెష్గా మార్చుకోండి. భగవంతుని మీద మీరు నమ్మకాన్ని పెట్టుకోండి. మీరు ఇప్పుడు అర్ధ రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయలు కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఒక టైం వస్తుంది అని చెప్పి అంటారు కదా, అలా మీకు ఇప్పుడు ఇది అనుకూలమైన సమయం. ఈ అనుకూలమైన సమయంలో మీరు ఈ యొక్క అవకాశాన్ని ఎంత చక్కగా వాడుకున్నారు అనేదే ముఖ్యం. అలా ఈ అవకాశాన్ని వాడుకొని డబ్బును సంపాదించుకోవడం అనేది తెలుసుకోండి. ఇది మీకు రెండవ అదృష్టం అన్నమాట. ఇక మూడవ అదృష్టం ఏంటి అంటే కనుక మీకు ఒక గోల్డ్ ఛాన్స్ అనేది రాబోతుంది. గోల్డ్ ఛాన్స్ ఏంటక్క అంటే కనుక ఇప్పుడు బంగారం ధరలు అనేవి ఎంతగా పెరిగిపోతున్నాయో మనందరికీ కూడా తెలిసిన విషయమే. కాకపోతే మీరు అనుకుంటున్నది ఏంటి అంటే కనుక నేను ఇప్పటి వరకు చేసిన సేవింగ్స్ను ఉపయోగించుకొని గోల్డ్ తీసుకుంటే బెటరా అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఇది చాలా మంచి ఆలోచన. కాకపోతే ఈ గోల్డ్ అనేది మీకు వస్తువు రూపంలో కాకుండా ఇన్వెస్ట్ రూపంలో చేసుకుంటే కనుక దానివల్ల మీకు కనీసం మూడు రూపాయల వడ్డీ అయినా కూడా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇది మీకు ఖచ్చితంగా కలిసి వస్తుందండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇది మీకు అదృష్టంగా మారబోతోంది. ఈ మూడు అదృష్టాలైతే మీకు ఇప్పుడు కలిసి రాబోతున్నాయి. ఇక ముఖ్యంగా కన్యా రాశి వారికి ఈ మూడు రోజుల విషయానికి వస్తే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కుటుంబ పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కన్యారాశి విద్యార్థులు కన్యారాశి విద్యార్థులు చాలా కష్టపడాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. మీరు ఎంత కష్టపడితే మీ యొక్క భవిష్యత్తు అంత బాగుంటుంది. మీరు ఆశపడిన ఆశయాలు అన్నీ కూడా నిజం చేసుకోవడానికి మీకు ఈ చదువు అనేది పునాదిలాగా ఉపయోగపడబోతోంది. కాబట్టి కన్యా రాశి వారు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని దక్కించుకోవాలి అంటే కష్టపడి చదవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక లవర్స్ విషయానికి వస్తే లవ్ అనేది ఫేక్గా ముందు అది నిజమైన ట్రూ లవ్ అనేది ఆలోచించుకొని ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. ఒక అమ్మాయి అబ్బాయి మధ్య పుట్టిన లవ్ అనేది ప్రేమ ముందు, తర్వాత నెక్స్ట్ స్టెప్ పెళ్ళి. పెళ్ళికి ముందు ఏది కూడా ఆశించకుండా ఎంతవరకు మనల్ని ట్రూగా లవ్ చేస్తున్నారు, మన యొక్క పరిస్థితులు అనేవి ఎంతవరకు అర్థం చేసుకుంటున్నారు అనేది కూడా ఆశించాలి. ఒకవేళ కన్యా రాశి వారు అబ్బాయిలు ఉన్నప్పటికీ కూడాను అబ్బాయిలు అమ్మాయిలను చాలా గౌరవంగా ట్రీట్ చేయాలి. దాన్ని బట్టే మీరు లవ్లో సక్సెస్ అవ్వగలుగుతారు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు మీకు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదు. ఇక ఎవరైతే కొత్త ఉద్యోగాల కోసం చూస్తూ ఉన్నారో వారు కూడా కొంచెం గట్టిగా ప్రయత్నించండి. ఈ నెలాఖరికి కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీ యొక్క నరదిష్టిని తొలగించుకోవడం కోసం మీకున్న ఇందాక చెప్పాను కదా అనారోగ్య సమస్యలన్నింటికీ కూడా కారణం చెప్తాను అని చెప్పి, దానికి కారణం మీపై ఉన్న నరదిష్టి. ఈ నరదిష్టి తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. నెలలో ఒక అమావాస్య రోజు ఎర్రనీళ్లు తిప్పివేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడల్లా కూడా కన్యారాశి మగవారు కానీ ఆడవాళ్ళు కానీ జేబులో ఒక నిమ్మకాయని పెట్టుకుని వెళ్ళండి. ఆడవాళ్ళు అనుకోండి హ్యాండ్ బ్యాగ్లో నిమ్మకాయని పెట్టుకొని వెళ్ళండి. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని తలపై భాగం నుంచి ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పి వేసుకొని దాన్ని దూరంగా విసిరి పడేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి రండి. దీనివల్ల చాలా వరకు కూడా నరదిష్టి తగ్గుతుంది. ఇక మీ ఇంటికి ఉన్న దిష్టి తొలగించుకోవడం కోసం ప్రతిరోజు కూడా ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉండండి. అంతేకాకుండా ఇంటికి బూడిద గుమ్మడికాయ ఎప్పుడూ కూడా దిష్టి గుమ్మడికాయ కట్టుకుంటూ ఉండాలి. ప్రతి అమావాస్యకు ఇంటికి దిష్టిని తీసి గుమ్మడికాయని పగలగొడుతూ ఉండాలి, గుర్తుంచుకోండి. ఇక గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి. గోమాత పూజ మీకున్న ఎన్నో దోషాలను తొలగిస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. గుర్తుంచుకొని మూడు సోమవారాలు శివాలయానికి వెళ్ళి శివుడికి పాలాభిషేకం చేయండి శివలింగానికి. దీనివల్ల మీకున్న గ్రహస్థితి దోషాలు, మీకున్న శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, జాతక దోషాలు చాలా వరకు కూడా క్లియర్ అయిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏ గ్రహం నుంచైనా కాపాడగలిగే శక్తి ఆ యొక్క పరమేశ్వరునికి మాత్రమే ఉంది. కాబట్టి శివ అంటే శివానుగ్రహం కోసం శివాలయానికి వెళ్ళి శివుడికి పాలాభిషేకం చేయడం వల్ల మీకు అత్యంత ధనలాభం, ఆరోగ్యం, కీర్తి ప్రతిష్టలు అనేవి కలుగుతాయి. అర్థమైంది కదండి. మరి కన్యా రాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.